హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే నేను 4:30కి 4:45కి అలా స్టార్ట్ చేశాను. అలా అని మార్నింగ్ వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదులేండి. జస్ట్ క్లీనింగ్ వరకు అయితే మాత్రం షూట్ చేశాను అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా మనకి మార్నింగ్ వ్లాగ్సే అవుతున్నాయి. కానీ ఈరోజు నేను గట్టిగా అనేసుకున్నా, లేదు ఆఫ్టర్నూన్ వ్లాగే షూట్ చేయాలి అని చెప్పేసి. కానీ ఏంటంటే పొద్దున పొద్దున్నే నిద్ర లేచాను కదా, చిన్న చిన్న క్లీనింగ్ పనులు అవి చేసుకున్నా అనమాట. అందుకని చెప్పేసి సరే షేర్ చేద్దాము, మార్నింగ్ వ్లాగ్ కాకపోయినా నేను డైలీ చేసుకునే పనులే కదా అని చెప్పేసి ఒక్క క్లీనింగ్ వరకు అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మీ అందరికీ తెలుసు కదా వాకింగ్కి వెళ్తున్నాము అని చెప్పేసి 4:30కి 4:45కి అలా నిద్ర లేచి ఇలానే అనమాట. అంటే చెప్తున్నాను కానీ మీకు వీడియో తీయలేదు కదా, పొద్దున పొద్దున్నే క్లీనింగ్ వర్క్స్ చేసుకొని వెళ్తున్నాము అని అన్నాను. అందుకని చెప్పేసి నిన్న మొన్న ఒక 3-4 డేస్ నుంచి వెళ్తున్నాము కానీ వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. కానీ ఈరోజు మాత్రం నేను ఎలా క్లీనింగ్ వర్క్ చేసుకుంటాను పొద్దున పొద్దునే అనేది మీతో షేర్ చేయాలి అని ఒక చిన్న బిట్ అనమాట. మార్నింగ్ లేవగానే మొత్తం లోపల నుంచి కిచెన్ హాలు క్లీన్ చేస్తానండి. బయట వాకిట్లో క్లీన్ చేసుకుంటా. కానీ బెడ్రూమ్ వరకు అయితే పిల్లలు పడుకొని ఉంటారు కాబట్టి బెడ్రూమ్ అయితే క్లీన్ చేయను అనమాట. అవి నేను వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత క్లీన్ చేసుకుంటానండి. ఇంతవరకు అయితే చేస్తానన్నమాట. ఇంకా కొంచెం టైం ఉంది అనుకుంటే మా ఆయన ఇంట్లో దీపం కూడా పెట్టేస్తున్నారు. లేదులే లేట్ అయిపోతుంది, మళ్ళీ తెల్లారిన తర్వాత ఏం వెళ్తాంలే వాకింగ్ అని అనిపించింది అనుకోండి, జస్ట్ క్లీనింగ్ వర్క్ వరకు చేసేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట వాకింగ్కి. ఈరోజు అంత టైం లేదనమాట. అందుకని జస్ట్ అదే బయట ముగ్గు పెట్టుకొని వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ముగ్గు కూడా పెట్టేస్తున్నా. అలా అని పెద్ద పెద్ద ముగ్గులు ఏం కాదులేండి, నాకు కూడా అంత పెద్ద ముగ్గులు ఏమీ రావు. ఒకవేళ వెయ్యాలనిపిస్తే కొంచెం చూసుకొని చిన్న ముగ్గునే కొంచెం అటు ఇటు డిజైన్లు ఏవో తీసేసి గీసేసి ఏదో వేస్తాను, కానీ పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావన్నమాట. చిన్న చిన్న ముగ్గులే ఏదో ఇంట్లో ఉంటే మంచిది వాకిట్లో అన్నట్టు వేసుకుంటాను అంతే. ఇట్లా క్లీనింగ్ వర్క్ చేసుకున్న తర్వాత మా ఆయన నేను ఇద్దరం ఫ్రెష్ అయిపోయి వాకింగ్ అయితే వెళ్ళిపోయామండి. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత మార్నింగ్ వ్లాగ్ అయితే నేనేమీ షూట్ చేయలేదు. ఆఫ్టర్నూన్ నుంచి కూడా కాదు, పిల్లలకి టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పనసకాయ తీసుకొని వచ్చి 3 డేస్ అలా అవుతుందండి. ఇంకా అలానే వదిలేసాం అనుకోండి కుళ్ళిపోయి పాడైపోయేటట్టు ఉందనమాట. చిద్వి ఏంటంటే వాడికి చాలా ఇష్టం అండి, నా దగ్గర నుంచే వచ్చినట్టుంది ఆ ఇష్టం. నేను చాలా ఇష్టంగా తింటా. అంతకుముందు పెళ్ళికి ముందు అసలు నాకు ఈ స్మెల్ కూడా పడేది కాదు. నేను వాయిస్ ఇస్తుంటే వెనకమాల బ్యాక్గ్రౌండ్లో పిల్లల గొడవ వినపడుతుంది. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉన్నారనమాట. నేను ఎంత గమ్ముగుండనురా అన్నా కూడా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు, గొడవ చేస్తూనే ఉంటారు. నేను మధ్య మధ్యలో వెళ్ళి చెప్పుకుంటూ ఉండాలన్నమాట. అంటే సైలెంట్గా ఉండండిరా అని మంచిగా చెప్తే వినరు, కొంచెం గట్టిగా చెప్తేనే వింటారు. గొడవ గొడవ చేస్తున్నారనమాట. బ్యాక్గ్రౌండ్లో ఇందాకటి వరకు వినిపించింది కదా, ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. వీళ్ళు ఉన్నప్పుడు నాకు ఇంట్లో వీడియో పనులు కానీ, తర్వాత ఈ ఎడిటింగ్ అంటే కూర్చొని చేసేదే కాబట్టి చేసేసుకుంటా. కానీ వీడియో షూట్ చేసుకునే పనులు కానీ, ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చుకునే పనులు కానీ నాకు అస్సలు కుదరవండి. పిల్లలు ఉన్నప్పుడు అసలు గోల గోల చేస్తారు, నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదనమాట. ఇంకా వాళ్ళు లేనప్పుడే చూసుకొని కూర్చుంటాను. కానీ ఒక్కొక్కసారి తప్పదండి. అంటే స్కూల్ లేనప్పుడు, లేదంటే నేను ఈవినింగ్ టైంలో పిల్లలు వచ్చిన తర్వాత, లేదంటే మార్నింగ్ పిల్లలు ఉన్నప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను అనుకోండి, ఆ టైంలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బట్ తప్పదు, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి చెప్పినా అర్థం చేసుకునే ఏజ్ కాదు. కొంచెం గట్టిగా చెప్తాం, కాసేపు సైలెంట్గా ఉంటారు, మళ్ళీ తర్వాత గొడవ మామూలే అనమాట. పనస్తోనుల గురించి చెప్తున్నాను కదా, ప్రెగ్నెన్సీ టైంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రేవింగ్స్ ఉంటాయండి. నాకు అసలు ఏం తిన్నా పడేది కాదు, ఫుల్ వామిటింగ్స్ అండి. 6 మంత్స్ వరకు కూడా ఫుల్ వామిటింగ్స్. అయితే నాకు ఏ స్మెల్ నచ్చేది కాదు, అంత ఫాస్ట్గా ఏది చూసినా కూడా వామిటింగ్ అయిపోయేది, తొందరగా నచ్చదనమాట. ఎవరికైనా సాధ్యమైనంత వరకు 90% ఆడవాళ్ళకి ఇలానే ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో ఏ స్మెల్ చూసినా కూడా తొందరగా పడదు, వామిటింగ్స్ అయిపోతూ ఉంటే నాకు కూడా అలానే అయ్యింది. కొంతమందికి స్మెల్ పడదు, కానీ వామిటింగ్స్ మాత్రం అవ్వవు అనమాట. కొంచెం వికారంగా ఉన్నట్టు అలా ఉంటుంది. అందరి బాడీ ఒకేలాగా ఉండదు కదండి. నాకైతే ఫుల్ వామిటింగ్స్ అండి 6 మంత్స్ వరకు కూడా. అయితే నాకు ఏ స్మెల్ నచ్చేది కాదు. కోకోనట్ వాటర్ కానీ, నార్మల్ వాటర్ కానీ, అన్నం వండుతుంటే అన్నం మీద ఉడికేటప్పుడు పొంగు పట్టినప్పుడు స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ కానీ అస్సలు ఏమీ నచ్చేది కాదు. 6 మంత్స్ వరకు కూడా బలవంతంగా తినేదాన్ని. ఏదో మళ్ళీ అంటే ఇప్పుడు ఆ టైంలో తినకపోతే మళ్ళీ లోపల బేబీ హెల్తీగా ఉండదనే భయంతో ఏదో ఒకటి కొంచెం అట్లట్లా తినేదాన్ని, కానీ పెద్దగా ఫుడ్ అయితే తినేదాన్ని కాదు. కానీ ఈ స్మెల్ మాత్రం పనస్తోనులు నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకనో పెళ్ళికి ముందు మామూలుగా రోడ్డు మీద మనం వెళ్తూ ఉంటే అమ్ముతూ ఉంటారు కదా, ఆ స్మెల్ చూస్తేనే నాకు ఎలా ఉండేదంటే, ఎవరైనా డ్రింక్ చేసిన వాళ్ళు మన పక్క నుంచి వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళ దగ్గర ఆ స్మెల్ వస్తుంది కదా, అదే స్మెల్ నాకు ఈ పనస్తోనాల దగ్గర కూడా వచ్చేది. డ్రింక్ చేసిన వాళ్ళ దగ్గర వచ్చిన స్మెల్ వచ్చేదనమాట. ఎలా తింటారు అసలు అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఎందుకనో నాకు ఇదే స్మెల్ నచ్చిందనమాట, అవే తినాలనిపించేది. ఇంకా ఏది తిన్నా కూడా వామిటింగ్ అయిపోయేది. కానీ ఈ పనస్తోనలు మాత్రం తెగ తినేదాన్ని అనమాట రోజు. మా ఆయన ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకొని వచ్చేవాడు అనమాట. ఇంకా అలా అలా నాకు బాగా ఇష్టమైపోయినాయి. సేమ్ ఇప్పుడు చిద్వి కూడా అంతే, పనస్తోనులు దొరికాయి అంటే మేమిద్దరం కూర్చొని అయిపోయేంత వరకు తింటానే ఉంటాం అనమాట. మళ్ళీ చైత్ర కానీ మా ఆయన కానీ అంత ఇష్టంగా ఏం తినర్లే, కానీ చిద్వి నేను అయితే బాగా తింటాం. మా ఇద్దరి కోసమే తీసుకొని వస్తారనమాట మెయిన్ ఇవి, వీళ్ళిద్దరు బాగా ఇష్టంగా తింటారు అని. నేను అంటే ఇప్పుడు మా ఆయనకి అంత ఇష్టం ఉండదు, నేను అంత బాగా అడుగుతుంటే అవేం టేస్ట్ ఉంటాయి, అవేం బాగుంటాయి, అలా ఎలా తింటావు అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. నేను ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు ఏమో నాకు అవే నచ్చ అంటే ఇంకా ఎన్ని తీసుకొచ్చినా అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం ఎలా అయినా సెకండ్ ప్రెగ్నెన్సీ కంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కొంచెం కేర్ ఎక్కువ తీసుకుంటారు కదా, అలా చాలా వరకు డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకా ఏవేవో అవి తింటే మంచిది, ఇవి తింటే మంచిది అని చెప్పేసి చాలా తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట మా ఆయన. నేను అవన్నీ పక్కన పెట్టేసి పనస్తోనలు ఒక్కటే తినేదాన్ని. 6 మంత్స్ తర్వాత ఇంక అన్ని ఫుడ్ మంచిగానే తిన్నాను, కానీ 6 మంత్స్ లోపలైతే వామిటింగ్స్తో ఏమీ తినలేదు. అలా అలవాటైనవి అనమాట ఈ పనస్తోనలు. దీనికి ఇంత స్టోరీ ఉంది. ఇంకొకటి, కొన్ని టేస్ట్లు అండి మనకి ఆ టైంలో దొరికిన టేస్ట్ మళ్ళీ తర్వాత ఎక్కడ దొరకదు. ఇప్పుడు ఏదైనా ఒక పచ్చడి ఉందనుకోండి, ఉసిరికాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇలాంటివి ఏంటంటే ఆ టైంలో మనకి నోటికి బాగా రుచిగా ఉంటాయి, తినాలనిపిస్తాయి. తర్వాత మనకి ఎంత వెతికినా సేమ్ టేస్ట్ అస్సలు దొరకదండి, ఎంత బాగా చేసేవాళ్ళు దొరికినా కూడా. అలా నాకు కొన్ని కొన్ని ఉన్నాయి అనమాట ప్రెగ్నెన్సీ టైంలో నేను మంచిగా ఇష్టంగా తినినవి, టేస్ట్ అనిపించినవి, ఆ తర్వాత నచ్చనివి చాలానే ఉన్నాయి. సేమ్ టేస్ట్ అయితే ఇప్పుడు దొరకట్లేదు. ఈ పనస తొనలు మాత్రం కంటిన్యూ చేస్తున్నాను అనమాట. దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి మా ఆయన మమ్మల్ని ఏం ఎగతాళి చేసినా చేస్తారనమాట, ఎందుకు ఇట్లా తింటారు, ఏం బాగుంటాయి అని. మా కోసం 50 రూపాయలకి ఒక 10 ఇస్తారేమో, అంతకుమించి ఎక్కువ కూడా ఇవ్వట్లేదు. కొంచెం పెద్ద సైజ్ అయితే ఆ 10 కూడా ఇవ్వట్లేదండి, చిన్న చిన్నవి అయితే 10 ఇస్తున్నారు. అందుకని మా ఆయన ఇది చాలా తక్కువకే వస్తుందండి. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా కొంచెం టూరిస్ట్ ప్లేస్లు ఏమైనా వెళ్ళినా కూడా అక్కడ అడవులు ఉంటాయి కదా, అడవుల్లో బాగా దొరుకుతాయి కదా, అక్కడ కొంచెం తక్కువగా వస్తున్నాయి అని అంటే మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు తినడానికి అని చెప్పేసి కాయ కాయ తీసుకొని వస్తారనమాట. ఇది మొన్న గుంటూరు వెళ్ళారు, గుంటూరు వెళ్ళినప్పుడు మ్యాంగోస్తో పాటు ఇది కూడా తీసుకొచ్చారనమాట. శ్రీశైలం కానీ ఇంకొంచెం దూరం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం ఇంకా చాలా తక్కువకి వస్తాయి, మా కోసం తెస్తారండి, మా ఇద్దరి కోసమే తెస్తారు. దీనికి ఇంత స్టోరీ ఉంది, ఎవరికైనా బోరు కొడితే స్కిప్ చేసేయండి అబ్బా, ఎందుకన్నా మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. అన్నీ ఏం చేసుకుంటారు అని చెప్పేసి అంటారు కదా. ఈ 2 డేస్ చిద్వి నేనైతే మంచిగా పండగ చేసుకుంటాం అనమాట, హ్యాపీగా తినేస్తాము. ఎంత తిన్నా మాకు ఏమిటైదండి, ఎన్ని తిన్నా తినమన్నా తింటాము, అంత ఇష్టం మాకైతే. తర్వాత ఇంకా అది కొయ్యడానికి చాలా టైం పట్టిందండి, 1 అవర్ 1.5 అవర్ అయినా పట్టిద్ది అనమాట ఈజీగా. అందులోనూ నాకేమో రాదు, మా ఆయనే ఒక్కడే చెయ్యాలి, అది ఒక్కొక్కటి వలవాలన్నా తీయాలన్నా చాలా కష్టం అనమాట. ఇంకా మా ఆయన ఒక్కడే చేశారు. ఇంకొకటి నేనేమో అంటే ఖాళీగానే కూర్చున్నా ఆయనతో పాటు, ఆయనేమో ఒలుస్తా ఉంటే నేనేం తింటా ఉన్నాను అనమాట. సరే పక్కన వంట అన్నా చేసుకుందాం అంటే మా ఇంట్లో ఒకటే కత్తి ఉంది, ఈ వెజిటేబుల్స్ అవి కట్ చేయాలన్నా కూడా ఇంకా నా దగ్గర వేరే ఏం లేవన్నమాట. అందుకని చెప్పేసి ఆయన పనసకాయ మొత్తం ఒలిచేసి తొనలన్నీ తీసేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చేసరికి దోసకాయలు, టమాటా, మునక్కాయ కూర అనమాట. చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే దీంట్లో వంకాయలు, బంగాళదుంపలు, ఎండు చేపలు ఉంటాయి కదా, ఎండు చేపలు వేస్తే టేస్ట్ ఉంటుందండి, భలే ఉంటుంది. నాకు చాలా ఇష్టం. మా అమ్మ పెళ్ళికి ముందు అన్నీ వేసి ఇలా చేసేది. కానీ ఈరోజు ఇది వచ్చేసరికి నిన్నటి వ్లాగే అనమాట, సాటర్డే వ్లాగు. సాటర్డే మనం నాన్ వెజ్ అలా ఏం తినం కాబట్టి నేను ఫిషెస్ కానీ ఇంకా అవన్నీ ఏం వేయట్లేదు. ఇందులో ఎగ్ కూడా ఉడకబెట్టేసామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇంకా అవన్నీ ఏం వేయట్లేదు, జస్ట్ కర్రీ లాగా చేసేస్తున్నా అనమాట. ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు కూడా వ్యూస్ వస్తాయి, నాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అబ్బా ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను. ఇంకొకటి ఇందాక నేను అడుగుదాం అనుకుంటున్నాను అండి, మీలో ఎంతమందికి పనసకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా కామెంట్ చేయండి అబ్బా, ఎందుకంటే పెళ్ళికి ముందు నాకు కూడా ఇష్టం లేదు, పెళ్లి తర్వాత ప్రెగ్నెన్సీ టైంలోనే నాకు అలవాటైందనమాట. ఆ క్రేవింగ్స్ ఏంటో కానీ అలా ఉండేవి. నాకు మా ఆయనకి ఒక గొడవ అవుతుంది అనమాట ఎప్పుడు, దేని గురించి అంటే రెగ్యులర్గా అంటే ఇంటికి సంబంధించి అంటే కూరగాయలు కొంచెం మంచివి ఏమైనా తీసుకురాకపోతే ఇవేంటి ఇలా తీసుకొచ్చావు, అదేంటి అలా తీసుకొచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటాను. అవి కాకుండా ఇప్పుడు ఇంట్లో తినే ఏమన్నా ఉన్నాయి అనుకోండి, నేనేమంటానంటే ఫస్ట్ ఇంట్లో ఉన్నాయి అయిపోయిన తర్వాత వేరే ఏమన్నా తీసుకురా అని చెప్పేసి అంట. అప్పుడు కొంచెం మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో పనస్తోనలు అన్నీ ఉన్నాయండి, మ్యాంగో జ్యూస్ కూడా ఉంది. మ్యాంగోస్ మనం అన్నీ కూడా నిన్న జ్యూస్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టాము అని చెప్పి చెప్పాను కదా. ఇవి రెండు అయిపోయిన తర్వాత కావాలంటే స్నాక్స్ ఏమైనా తీసుకురావచ్చు కదండి. కానీ వినరు అసలు చెప్తే. రోడ్డు మీద వచ్చేటప్పుడు ఏమైనా కనపడ్డాయి అనుకోండి, తింటారులే ఇంట్లో పిల్లలు నేను ఉంటాను తింటాంలే అన్నట్టుగా తీసుకొని వస్తారు. నాకేమో మనీ వేస్ట్ ఎందుకు, ఫస్ట్ ఇంట్లో ఉన్నాయి అయిపోతే వేస్ట్ అవ్వవు అనేది నా పాయింట్ అనమాట. ఇప్పుడు కూడా అంతే, అన్నుంటే మళ్ళీ చెకోడీలు తీసుకొని వచ్చారు. అదేమంటే అన్నం తింటారు కదా, అన్నంలో నంచుకొని తింటారులే పిల్లలు అన్నట్టుగా తెచ్చానులే, ఏముంది 50 రూపాయలే అయ్యింది అని చెప్పేసి అంటారనమాట. నాకేమో కోపం వస్తుంది, నిజంగానే కోపం వస్తుంది, ఎందుకు నువ్వు వినవు అని చెప్పేసి ఇంకా పోట్లాడుతూ ఉంటానన్నమాట. అయిపోయిన తర్వాత తీసుకురావాలండి. ఒక 4-5 రకాలు తీసుకొచ్చి పెట్టేసాం అనుకోండి, పిల్లలు కూడా ఏంటంటే ఇంకా ఆ ఫుడ్ కంట్రోల్ అని అంటే పిల్లలు ఫుడ్ కంట్రోల్ చేయాలని కాదు, వాళ్ళకు కూడా అర్థం కాదు. ఏమో అండి, నేనంతే అన్నీ పిల్లలకి ఎదురుగా పెట్టామంటే వాటి వాల్యూ తెలీదు, ఉన్నది లేనిది అర్థం చేసుకోరేమో అనేది నా ఫీలింగ్ అనమాట. నాకు అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అదే ఇష్యూ, వాళ్ళు కూడా అంతే, అన్నీ తీసుకొచ్చి పెట్టేస్తారు. వాళ్ళేమో ఎక్కడ లేనప్పుడు కూడా మారం చేస్తారు అని చెప్పేసి నాకు కొంచెం భయం అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా నేను అదే చెప్తా, తీసుకురావద్దు, ఇంట్లో ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా వేరే ఏమీ తీసుకురావద్దు అని ఒకటికి 4 సార్లు చెప్తా ఉంటాను. కానీ తింటారులే ఏమైంది తక్కువే కదా అని చెప్పేసి అంటారనమాట. అద్దోండి అన్నంలో నేనేమో చైత్రాకు అన్నం కలిపి పెడుతుంటే చైత్ర చెకోడీలు నంచుకొని తింటుంది. మన ఛానల్లో వీడియోస్ ఏంటంటే కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఏదైనా ఉన్నా, లేదంటే ఆ టైంకి వీడియో ఏమైనా రిలీజ్ అవ్వకపోయినా, అంటే రెడీ అవ్వకపోయినా కొంచెం చిన్న చిన్న ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి అని అంటే ఒక 1 అవర్ 1.5 అవర్ లేటుగా వస్తున్నాయండి.
ఒక్కోసారి
మరీ అటు ఇటు కాకుండా టైం అయిపోతుంది, ఈ టైంలో పెట్టినా కూడా అందరు బిజీగా ఉంటారు చూడరేమో అని అనిపిస్తే ఈవినింగ్ టైంలో, ఈ టైంలో ఫ్రీగా ఉంటారు సబ్స్క్రైబర్స్, చూడడానికి బాగుంటుంది అని అంటే ఈవినింగ్ టైంలో నేను షేర్ చేస్తున్నాను వీడియో. ఒక్కరోజు కొంచెం లేట్ అవుతుందండి, మీరు కొంచెం చూసుకొని వీడియో ఛానల్లోకి వెళ్ళండి. ఛానల్లోకి వెళ్ళి వీడియో పెట్టాను అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళు ఈరోజు వీడియో పెట్టలేదు అని చెప్పేసి అనుకుంటారు కదా, లేదండి నేను కొంచెం ఇబ్బంది అయినా సరే రోజు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఛానల్లోకి వెళ్ళి చూడండి అబ్బా. మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు నేను 12:30 కల్లా వీడియో అప్లోడ్ పెట్టేస్తాను. ఒకవేళ కుదరకపోతే ఈవినింగ్ టైంలో పెడతానమాట. నేను నాకు పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను పెట్టలేకపోయినా సరే వీడియోస్ మీరు మాత్రం మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. నేను రోజు పెట్టే టైంకి వీడియో పెడితే ఎలా అయితే వ్యూస్ వస్తున్నాయో, ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో సేమ్ కొంచెం లేటుగా పెట్టినా కూడా అలానే సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. నన్ను నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ నా సిచ్యువేషన్ని అర్థం చేసుకొని ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. మీ అందరికైతే thanks చెప్పాల్సిందే. మీరు అనేవాళ్ళు లేకపోతే నేను ఇక్కడ వరకు వచ్చేదాన్నే కాదు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.